ఆహ్వానం లేని అడుక్కు తినే వాళ్ళెక్కడంటే వాడి సంగతి మీకు తెలిసిందే కదా సార్ మీ ఇంట్లో వెస్టర్న్ టాయిలెట్ కట్టించారు విషయం తెలిసి అది కట్టించే వరకు టాయిలెట్ కూడా వాడికి అలాంటిది మీ అమ్మాయి పెళ్లి గ్రాండ్ గా ప్యాలెస్ లో చేస్తుంటే వాళ్ళ అబ్బాయి పెళ్లి మాత్రం ఇంట్లో చేస్తాడండి అవును ముందుగా మనం బుక్ చేసుకున్నాం కదా సార్ మీరు కళ్యాణ మండపం మాత్రమే బుక్ చేసుకున్నారు సార్ మొత్తం ప్యాలెస్ అంతా కాదు ఈ ప్యాలెస్ లో మొత్తం ఆరు పెళ్లిలో ఒకేసారి జరుపుకునే సదుపాయం ఉంది అయినా సరే వాడి అడుగు అరిష్టం ఎదురు పడితే దరిద్రం పదండి పదం రే సామాన్యకి మాట్లాడండి సార్ ప్లీజ్ ఏంటంట వాడి బాధ మిమ్మల్ని చూసి సుసు పోసుకొని భయపడి బస్ ఎక్కి పారిపోతున్నాడు సార్ వాడిని చూసి నేను పారిపోవటం ఏం మాట్లాడుతున్నావు నేను ఎందుకు మాట్లాడతాను సార్ పబ్లిక్ మాట్లాడుకుంటారు పబ్లిక్ దృష్టిలో ఈ పెళ్లి ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ లాంటిది మీరు బ్యాక్ స్టెప్ వేస్తే శంకర్ గోపాల్ వినింగ్ సెట్ లా ఫీల్ అవుతారు ఆయన శత్రులు కళ్ళ ముందు పెట్టుకుని వాళ్ళు చూస్తుండగా కళ్ళు బయలు కమ్మేలా మీ కూతురు పెళ్లి చేయండి అప్పుడు వాడు వాడు మనుషులు కుల్లి కుల్లి ఏడుస్తారు ఇతను చెప్పేది నిజమే ఈ పెళ్లితో మన కెపాసిటీ ఏంటో వాడికి చూపించాలి అవును పెద్ద నా మాట విని మీరు లోపల పదండి సరే పదండి ఇంకాక బయపడి పారిపోతాడా అన్న ఇప్పుడు లోపలికి వెళ్తున్నాడు ఏముంది ఆ ఏంది బొక్క ఆల్కంత సీన్ లేదు లోపలికి రాని కొమ్మేద్దాం అని తీసుకెళ్తున్నట్టున్నారు బావా బావా మీ రేంజ్ ని కట్టుకోలాక కుళ్ళి కుళ్ళి ఏడిస్తారా అసలు నా అరేంజ్మెంట్ ఫైల్ లోపల చూడు గని పదండి మా ఈ రెండు కుటుంబాలు మళ్ళీ కలిసి అయిన కూడా ఉకిం

వాళ్ళు కూడా అలా తిట్టుకోరు కదా పిచ్చి మొహాలారా ఏంటి వాగుతున్నావు మసాలా ముద్ద మొహం మీద కొట్టి ఎర్ర కాలంలో వడియాలు పెట్టేస్తాను ఇలా కూడా వడియాలు పెట్టుకోవచ్చా నాకు మండిందంటేనా మా కోనాకి చెప్పి బొళ్ళంతా చిల్లు పెట్టి చిల్లి చికెన్ చేయిస్తాను ఎవడు ఆ పొట్టోడా చెల్లు గారులకి రాదు పాడేం చేస్తాడే ఇదిగో ఇంకో ఏట్రా అసలు ఏం జరుగుతుందిరా ఇక్కడ ఇప్పటిదాకా టీవీ సీరియల్ ఆర్టిస్ట్ లాగా సెంటిమెంట్ పండించి సడన్ గా కొడాలి దగ్గర కొట్టుకున్నట్టు నువ్వెంత బూతులు ఏంటి కోతలేంటి అబ్బా మీరు ఇది డ్రామాన్న సంగతి మీకు తెలియదు కదా గురించి నాకేదో తెలియదు ఇది డ్రామాని మీకు తెలుసు వాళ్ళకి తెలుసు వాళ్ళకి తెలిసిన సంగతి మీకు తెలుసు మీకు తెలిసిన సంగతి వాళ్ళకి తెలియదుగా మీరు మహాలక్ష్మి వాళ్ళ అక్కే కదా ఆపుకోలేదు తక్కలేదు నేనే మహాలక్ష్మిని ఏంటి ఆ పిక్చర్ లో హీరోయిన్ లో ఉండే మీరు సడన్ గా ప్రతి పిక్చర్ లో నేనే ఎలా ఉంటే నీకెందుకో పొరానా రానో లేదు నాగ చైతన్య లేదు పో పొరా

హర్ష కోసం నా వర్షన్ మార్చాను తన మనసులో నుంచి నన్ను చేసి మనస్ఫూర్తిగా ఆ ఉమాదేవిని పెళ్లి చేసుకోవాలని ఇలా చేశాను ఇలా చేశాను హర్ష కోసం నేనేమైనా చేస్తాను అన్నయ్య తన సంతోషం కోసం సముద్రంలోనే కాదు స్వర్ణ పూల దూకమన్నా దూ ఈ రోజు నుంచి నేను బీర్ తాగిన బీడి కాల్చినా అది హర్ష కోసమే నన్ను నేను అతని కోసం త్యాగం చేసుకుంటాను త్యాగం చేసుకుంటాను అమ్మా చెల్లమ్మా నువ్వు త్యాగానికి త్యాగలేను అమ్మా ప్రేమ త్యాగం కోరుకుంటుందంటే అది ఫేస్బుక్ లో కొట్టేసి నేను కొట్టి పాడేశానమ్మా కానీ హర్ష సంతోషం కోసం నీ ప్రామం త్యాగం చేస్తుంటే హర్షించకుండా ఉండలేకపోతున్నానమ్మా హర్షించకుండా ఉండలేకపోతున్నానమ్మా ఇక్కడ అంటే హర్ష హర్ష మీరు చేసిన పెర్ఫార్మెన్స్ చూసి అప్పుడే అని ఎక్కెకి ఏడ్చి వెళ్ళిపోయాడు సంధ్య సంధ్య శృతి హ్యాపీ బర్త్డే దాదీ థ్యాంక్ యూ హ్యాపీ బర్త్డే అన్నయ్య బాగారు హ్యాపీ బర్త్డే మెనీ మెనీ హ్యాపీ రిటర్న్స్ ఆఫ్ ది డే మాయ్ థ్యాంక్ యూ ఆల్ ది బెస్ట్ బాగారు థ్యాంక్ యూ గారు నా బుజ్జి బొరని ఒక ఆలోచన మధ్యగల చిరికేస్తుందిరా వెన్నె నిమ్మక బిడ్కొని తాగి ఏంట్రా అది సూర్యప్రతాప్ పుట్టినరోజు సందర్భంగా శంకర్ భూపాల్ బట్టలు పెంచితే ఎలా ఉంటుంది ఆ సూర్యప్రతాప్ ఊహ కందనంత ఘనంగా ఈ పెళ్లి జరిపించి చూపించాలి ఈ పెళ్లి ఘనంగా చేయడానికి ఎవరైనా ఎత్తులేసినా వాళ్ళు చిత్త చేసే సూపర్ రైడ్ నా దగ్గర ఉంది ఈ ప్యాలెస్ లో యాభై మంది పన్నులు ఉన్నారు వాళ్ళందరికి బట్టలు పెంచావనుకో ఈ పాలస్ లో ఏ పెళ్లి జరిగినా ఈ పెళ్లి గురించి బ్రహ్మాండంగా చెప్పుకుంటారు సాయంత్రం సిటీ బట్టలు తెచ్చి అందరికి పెంచి పెడదాం అలాగే అలా జరగడానికి వీల్లేదు అలా జరగకుండా ఆపడానికి ఛాన్సే లేదు వాళ్ళకంటే కంటే ముందు మనమే బట్టలు పంచాలి అంటే పెళ్లి కొన్న బట్టలు పంచాలి ఇప్పటికి బావా ఇంకోసారి బావ అన్న బట్టే మక్కరగ తీసి మూల మీ బావ చెప్పిన ఉందండి ఉందా మనం పెళ్లి కొన్న బట్టలు పంచేద్దాం ఇమ్మీడియట్ గా పంచేద్దాం తాండాలని బావగారు అంటే వెళ్ళి అది పనులందరినీ పరిగెత్తుకు రమ్మని కబర్ ఎక్కారంట కదా వచ్చేసా ఈ చీర అమ్మాయికి చేయండి ఈ చీర పెళ్లి పనులు బాగా జరుగుతున్నాయి కదా ఈ రోజు నా జీవితంలో మరచిపోలేని రోజు ఇల్లు బాబు పుట్టినరోజు శుభాకాంక్షలయ్యా ఏంటారా బయటికి శత్రువులు అంటారు ఒకరు పుట్టినరోజుకి ఇంకొకరు బట్టలు పంచుకుంటారు మనకి ఎందుకురా ఒకటేనంట ఆ బట్టలు పంచుతున్నారు ఈ రోజు నా జీవితంలో మరచిపోలేని రోజు అప్పుడు ఇది మీ చేతికి ఇచ్చేవాళ్ళం ఇలాంటి ఒక రోజు వస్తుందని ఎప్పుడు ఊహించలేదు దూరం పెరిగే కొద్ది మనుషులు దగ్గర అవుతారంటారు అది నిజం కాదు అదే నిజమైతే మన ఇంట్లో ఇలాంటి రెండు పెళ్లిళ్ళు జరిగేవి కాదనిగా దూరం మీ మీద ఉన్న ప్రేమ తగ్గట్లేదు చూసారా అన్నయ్యకి మాట పట్టింపు నోటి వరకే కాని మనసులో లేదండి అందుకే తనే ఒక మెట్టు దిగి వచ్చాడు ఆపు నిద్రలో ఉన్నాను కదా అని ఏం చెప్తే అది అనుకుంటున్నావా అయినా మనం పైగతిలో ఉంటే మెట్టు ఎలా వస్తాడు మెట్లకి కదా రావాలి ఎలా వస్తే ఏంటండి ఆయనే అన్ని మర్చిపోయినప్పుడు మీకు మాత్రం ఎందుకండి ఈ పంతాలు మీరు ఎంత కాదన్నా మీ స్నేహాన్ని తను ఇంకా మర్చిపోలేకపోతున్నాడా అందుకే ముందు మీకే ఇవ్వాలని ఉంచిన ఈ మొదటి శుభలేఖని తనే స్వయంగా తీసుకొచ్చి ఇక్కడ పెట్టేలేడా ఏంటమాడు ఓవరక్షి నవరు గారు మీకు స్కెచ్ అర్థంగా ఏడా ఏంటి హిరేటము కింద అందరినీ సాధించామండి ఆఫ్రాలో పాత్ర కోసం అసిస్టెంట్లు అడుకోవాల్సి వస్తుంది

ఇలాగే కంటిన్యూ అయితే ఎవరే కళ్ళే కాదు బ్రెయిన్ కూడా బయటెట్టుంది ఏదో రకంగా ఆలోచించి కథలోకి అంతే ఉంది గురుగారు వాయిస్ ఎన పడదీ ప్లీజ్ నాకు లేదు నీకు పెళ్లి కాక బాగా కాక మీద ఉన్నావు తప్పు ఈ పుట్టుడు ఎక్కడ ఉన్నాడు అదేంటి గురుగారు అక్కడ ఆగిపోయారు అరే టారా ఇప్పుడు నేనేం జోక్ చేయలేదు నీకు నవ్వు రావట్లేదు అవును ఈసారి మీరేం జోక్ చెప్పలేదు కథలోకి లాగలేదని బాధపడ్డారు అరేయ్ నువ్వు వెళ్ళావు నేను భయపడతా ఉంటే బాధపడ్డానంటావేంటరా నా గురించా నీ సంగతి తెలుసుకని నువ్వు ఇక్కడ ఉండరా ఈసారి చెప్తాను నీ పని గురుగారు ఈ రోజు మీకు ఏదో అయింది నాకు అదే అనిపిస్తుందిరా నన్ను ఏదో ఒకటి చేసి కథలోకి లాగరా బాబు మీరేంటి గోడ కొట్టిన పెడకలు అతుకుపోయాడు ఇంకా ఆలస్యం చేయను లాగుతాను మిమ్మల్ని ఖచ్చితంగా లాగుతాను గురుగారు మరి ఇందాక నన్ను లాగింది ఎవర్రా ఇంపాసిబుల్ లాగితే నేనే లాగాలి కదలో కాదురా బాబు గదిలోకి లాగింది ఎవరని కొంప తీసి ముద్దులేం పెట్టదు కదా ముద్దులా లోపల తీసుకెళ్లి గోడ గుద్ది గుద్ది వదిలిపెట్టారా అయితే ప్రాబ్లం లేదు మిమ్మల్ని ఎవరు లాగలేదు అంతా మీ భ్రమ ఇక్కడ కన్ఫ్యూజన్ కి నా బ్రెయిన్ బిర్యానీ అయిపోయేటట్టుందిరా నీకు దండం పెడతాను రా ఏదో చేసి